కల్కి ఎంత పెద్ద హిట్ అయినా దాంతో పోల్చుకుని గోట్ లాంటి సినిమాలకు పంచుపడ్డా అరవ తంబీలకు బుద్ధి రానట్టుంది. మళ్ళీ అలాంటి తప్పే కోలీవుడ్ స్టార్ surya చేస్తున్నాడు. తన పాన్ ఇండియా మూవీ kanguvaకి కల్కికి ముడిపెడుతున్నారు. ఇంతవరకు నార్త్ ఇండియాలో ఒక్క సాలిడ్ హిట్ లేకున్నా ప్రభాస్ మూవీ కల్కి రేంజ్ రిలీజ్ కోసం పట్టుబడుతున్నారట. కల్కి స్థాయిలో అక్కడ kanguvaను రిలీజ్ చేసేందుకు శక్తికి మించి సాహసమే చేస్తున్నాడు. దీంట్లో నిర్మాతతో పాటు surya కూడా చాలా రిస్క్ చేస్తున్నాడు. థియేటర్స్ కి రెంట్కి తీసుకుని ఓన్ గా రిలీజ్ చేసే సాహసం చేస్తున్నారట. ఇదే పెద్ద పంచిచ్చేలా ఉందని ఎవరన్నా వినే పరిస్థితి లేదు. అంతగా కల్కి అరవోళ్ళని బాగా డిస్టర్బ్ చేసిందా? Take a look.
కల్కి మూవీ క్రియేట్ చేసిన సెన్సేషన్ నుంచి బయటకొచ్చి ప్రభాస్ తన పని తాను చేసుకుంటున్నాడు. రాజాసాబ్ షూటింగ్తో, ఫౌజీ ప్లానింగ్తో బిజీ బిజీ అయ్యాడు. రెబల్ స్టార్ ఫ్యాన్స్ కూడా కల్కి తర్వాత ప్రభాస్ నుంచి రాబోయే సెన్సేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. కానీ అరవ తంబీలు మాత్రం ఇంకా కల్కినే పట్టుకునే వేలాడుతున్నారు. ఎలాగైనా కల్కిని బీట్ చేసే మూవీ తీయాలనో వదలాలనో కంకణం కట్టుకుంటున్నట్టున్నారు. అంత ఫ్రస్ట్రేషన్ ఇప్పుడు క్లియర్ కట్గా కనిపించడానికి కారణం తమిళ స్టార్ surya kanguvaని నార్త్లో మూడు వేల థియేటర్స్లో రిలీజ్ చేయాలి అనుకోవడం. కల్కి ఉత్తరాదిన మూడు వేల ఐదు వందల థియేటర్స్లో రిలీజ్ అయింది. సరే, ప్రభాస్ అంటే బాహుబలి వన్, బాహుబలి టూ, సాహో, సలార్ లాంటి నాలుగు పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకున్నాడు. కాబట్టి కల్కిని ఉత్తరాదిన మూడు వేల ఐదు వందల థియేటర్స్లో రిలీజ్ చేశారు. అంత క్రేజ్, ఇమేజ్, మార్కెట్ ప్రభాస్కున్నాయి. కానీ సూర్యకి నార్త్ ఇండియాలో అంత మార్కెట్ ఉందా? ఏదో ఓటీటీలో ఒకటి రెండు తన సినిమాలు చూసి కొంతవరకు తన నార్త్లో గుర్తిస్తారేమో కానీ మరీ అక్కడ మూడు వేల థియేటర్స్లో రిలీజ్ చేయడం పెద్ద సాహసమే. సరే, నార్త్ ఇండియా డిస్ట్రిబ్యూటర్స్ ఎగబడి kanguva మూవీ రైట్స్ని కొన్నారా అంటే అది లేదు. kanguva నిర్మాత అలానే surya పెట్టుబడి పెట్టి ఉత్తరాది థియేటర్స్ని రెంట్కి తీసుకుంటున్నారట. అంటే kanguvaని surya అంత ప్రెస్టీజియస్గా తీసుకున్నాడా? అసలే ఇలాంటి పోలికలతోనే గోట్ మూవీకి పంచ్ పడింది. హిందీలో అక్షయ్ కుమార్ రెండు మూవీలు ఫ్లాప్ అయ్యాయి. ఇక స్త్రీ టూ హిట్ అయినా కానీ మరీ ఎక్కువ ఆకాశానికి ఎత్తబోయారు. ఫైనల్గా అంతా బొక్కబోర్లా పడ్డారు. kanguva పరిస్థితి అదే అవుతుందా? అసలు కల్కి రేంజ్లో అన్ని వేల థియేటర్స్లో అది నార్త్ ఇండియాలో రిలీజ్ చేయాలనుకోవడం పెద్ద రిస్కే కదా.